హాయ్ అండి, నమస్తే. Welcome to Great Indian Kitchen. ఈరోజు మనం మన పాత పద్ధతుల్లో ఒకదాని గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేనండి, మన ఇంట్లో ప్రతిరోజు భోజనంలో వాడే అమృతం లాంటి పదార్థం నెయ్యి. చాలామంది నెయ్యి తినడం మంచిదేనా, పిల్లలకు ఎంతవరకు ఇవ్వచ్చు అనే సందేహాల్లో ఉంటారు. ఈ వీడియోలో మీకందరికీ నెయ్యి గురించిన పూర్తి వివరాలను ఇస్తాను. నెయ్యికి మన భారతీయ సంస్కృతిలో ఎంతో గొప్ప స్థానం ఉంది. వేదకాలం నుంచే నెయ్యిని పవిత్రమైన పదార్థంగా భావించేవారు. యజ్ఞాలలో, పూజలలో నెయ్యిని హోమద్రవ్యంగా వాడేవారు. ఆయుర్వేదంలో నెయ్యి సత్వగుణాలను కలిగించే ఆహారంగా చెప్పబడింది. నెయ్యి తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలిస్తే మీ డైట్లో ఖచ్చితంగా నెయ్యిని చేర్చుకుంటారు. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. నెయ్యిలో ఉండే బట్రిక్ యాసిడ్ అనే పదార్థము ప్రేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీనివల్ల మనం తిన్న ఫుడ్ అనేది సులభంగా డైజెస్ట్ అవుతుంది. బ్రెయిన్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తుంది. నెయ్యిలో ఉండే హెల్దీ ఫ్యాట్ అనేది బ్రెయిన్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేస్తాయి. ఇది చిన్నపిల్లలకు చాలా మంచిది. నెయ్యిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరాన్ని వ్యాధుల నుంచి కాపాడతాయి. నెయ్యిలో విటమిన్ ఏ ఉండడం వల్ల మన స్కిన్ అనేది గ్లో అయ్యేలా చేస్తుంది. ఐసైట్ని ఇంప్రూవ్ చేస్తుంది. నెయ్యిని ఆయుర్వేదంలో పంచకర్మలో ప్రధానంగా ఉపయోగిస్తారు. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నా కూడా నెయ్యిని మితంగానే తీసుకోవాలి. అది ఎంతవరకు తీసుకోవాలి అంటే పెద్దవారు 1 నుంచి 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవచ్చు. పిల్లలైతే 1 టేబుల్ స్పూన్ దాకా డైలీ కన్జ్యూమ్ చేయొచ్చు. ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు మాత్రం డాక్టర్ను సంప్రదించి తీసుకోవచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్, పిల్లలు తరచుగా తీసుకుంటే మంచిది. ఈ నెయ్యిని మనం ఆరోగ్యం కోసం మాత్రమే కాకుండా మన అందాన్ని పెంచుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. నెయ్యిని ఉపయోగించి చేసుకునే 9 రకాల బ్యూటీ టిప్స్ని ఇప్పుడు తెలుసుకుందాం. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని 1 టేబుల్ స్పూన్ శాండిల్ పౌడర్ లేదా శనగపిండిలో కలిపి ముఖానికి అప్లై చేసి 10 నిమిషాల తర్వాత కడిగేసుకోవాలి. దీనివల్ల డార్క్ స్పాట్స్ అనేవి తగ్గిపోతాయి, స్కిన్ కూడా గ్లో అవుతుంది. లిప్స్ సాఫ్ట్గా ఉండే పగలకుండా ఉండాలంటే నైట్ పడుకునే ముందు ఒక వేలుతో కొంచెం నెయ్యి తీసుకొని అది లిప్స్కి అప్లై చేసుకొని సింపుల్గా మసాజ్ చేసుకోవాలి. అండర్ ఐ క్రీమ్ లాగా కూడా వాడుకోవచ్చు. దీనివల్ల డార్క్నెస్ అనేది తగ్గుతుంది. హెయిర్ గ్రోత్ కోసం నార్మల్ మనం వాడే కోకోనట్ ఆయిల్లోనే 1 స్పూన్ నెయ్యిని కూడా కలిపి తలకి మర్దన చేయడం వల్ల హెయిర్ అనేది సాఫ్ట్గా అవుతుంది. వింటర్లో బెస్ట్ మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. స్నానం చేసిన తర్వాత తడి శరీరంపై కాస్త నెయ్యి అప్లై చేసుకోవాలి. దీనివల్ల స్కిన్ డ్రై అవ్వకుండా పగలకుండా ఉంటుంది. మేకప్ రిమూవర్గా కూడా వాడుకోవచ్చు. నెయిల్ కేర్ కోసము నెయిల్స్ చుట్టూ కూడా నెయ్యి రాసి మర్దన చేయాలి. ఈ నెయ్యిని వాడేటప్పుడు ఇంట్లో చేసిన స్వచ్ఛమైన నెయ్యిని వాడితే ఫలితాలు చాలా బాగుంటాయి. నెయ్యిలో ఉండే విటమిన్ ఏ, ఈ చర్మానికి అద్భుతంగా పనిచేస్తాయి.
మరి చిన్నపిల్లలకి ఏది మంచిది? మీగడ, వెన్నపూస, నెయ్యి, ఈ మూడింట్లో ఏది మంచిది అంటే పాల మీద నుంచి తీసిన మీగడ అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇందులో కొలెస్ట్రాల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒక గుడ్డులో ఉన్న మొత్తం కొలెస్ట్రాల్తో పోలిస్తే హాఫ్ కేజీ మీగడలో ఉన్న కొలెస్ట్రాల్కి సమానంగా ఉంటుంది. కాబట్టి పాల మీద మీగడ అనేది పిల్లలకి ఇవ్వచ్చు. వెన్నపూసని మనం వేడి చేయం కాబట్టి దీనివల్ల దోషమేమీ ఉండదు. పంచామృతాల్లో ఒకటైన ఈ నెయ్యి ఎక్కువ కాలము ఫ్రెష్గా కమ్మగా ఉండాలంటే మనం నెయ్యి కరిగించుకునేటప్పుడు 2 మెంతి గింజలు వేస్తే ఎక్కువ కాలం ఫ్రెష్గా కమ్మని వాసనతో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. More power to you all.